హాయ్ అండి, ఇవాళ అయితే పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా అయితే ఒక పాత్ర పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ యాడ్ చేసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు, జీడిపప్పు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ని మొత్తం అన్నీ కూడాను ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. సింపుల్ వేలో అయిపోతుందండి. మనం ఎప్పుడైనా పండగలప్పుడు కానివ్వండి, దేవుడికి ప్రసాదాలు పెట్టుకోవాలనుకున్నప్పుడు సింపుల్గా దద్దోజనం కానివ్వండి, పులిహోర ఇట్లాంటివి పెట్టుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది, త్వరగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసేసుకుందామండి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చి వేయడం వల్ల పులిహోర అనేది టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు అక్కడక్కడ మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత. ఇంతే అండి, సింపుల్గా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ముందుగా చల్లార్చిన రైస్లోకి అయితే ఒక స్పూన్ వరకు సాల్టు, ఒక రెండు నిమ్మకాయలను అయితే పిండేస్తున్నాను. ముందుగా అన్నం అయితే ప్లేట్లో తీసి ఫ్యాన్ కింద అయితే చల్లారబెట్టానండి. వేడి వేడిగా కలిపేస్తే మెత్తగా బాగుంటుందన్నమాట. ఇట్లా ఆరిన తర్వాత, చల్లారిన తర్వాత కలుపుకుంటే రైస్ అనేది పొడి పొడిగా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక రెండు నిమ్మకాయలను అయితే పిండేసుకొని మొత్తం అంతా ఈ విధంగా లెమను, సాల్ట్ అంతా కూడా కలిపేసుకొని నిమ్మరసం పిండిన తర్వాత ఇప్పుడు మనం దించి పెట్టుకున్న పోపులు అయితే వేసేసుకుందాము. వేసుకొని మొత్తం అంతా కలిపేసుకుందామని. అంతే అండి, ఈజీ ప్రాసెస్లో పండగలప్పుడు నైవేద్యాలకి మన త్వరగా అంటే త్వరగా అయిపోతుంది అనమాట. చిటికలో ఐదే అంటే ఐదు నిమిషాల్లో అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడైతే మొత్తం అంతా మిక్స్ చేసేసాను. ఫైనల్ లుక్ అయితే ఇదండి లెమన్ రైసు. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.